నమస్తే అండి. సండే స్పెషల్ అన్నమాట ఈరోజు వట్టి మాంసము. వాటిలోకి మసాలా అన్నమాట. కొత్తిమీర, అల్లము, వెల్లుల్లి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొబ్బరి ముక్కలు ఇవన్నీ అన్నమాట మసాలా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా మిక్సీ పట్టానండి. కొత్తిమీర, తర్వాత ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నాయి. వీటిలోనే పచ్చిమిర్చి ముక్కలు వేసి వేపుతున్నానండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇప్పుడు వీటిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నది. అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే కొద్దిగా పసుపు అండి. ఈ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. వేగిందండి. వీటిలోనే మనం కడిగి పెట్టుకున్న ఒకటి మాంసం వేయాలి. వీటిలోనే కొద్దిగా ఉప్పు, కొద్ది కారం. కారం ఎక్కువ ఉందండి, అందుకే కొద్దిగా వేసాను. వీటిల్లోనే కొద్దిగా మటన్ మసాలా అండి, కొంచెం గరం మసాలా, వాటర్ పోసినానండి తగినంత. ఇది ఉడకాల బాగా. క్యాప్ పెట్టి ఉడకబెడతాను. ఐదారు విజిల్స్ రావాలండి. ఐదారు విజిల్లు వచ్చినాయండి. మెత్తగా ఉడికింది మటను. వీటిలో కొత్తిమీర, కొద్దిగా ధనియాల పొడి యాడ్ చేస్తాను. వట్టి మాంసంలో కాంబినేషన్ జొన్న రొట్టె అండి. ఇక్కడ చేసి పెట్టాను చూడండి అన్ని. చిన్న బుట్ట అల్లుతున్నానండి. మిక్సింగ్ కలర్ బుట్ట అనమాట. అన్ని కలర్స్ మిక్స్ చేస్తున్నాను. పింకు, గ్రీను, బ్లూ, ఎల్లో, మామిడి పండు ఎల్లో, తర్వాత రెడ్. రెడ్ అంతా ఒకటే అల్లేస్తానండి. రన్నింగ్ వైరు ఎంత మిక్సింగ్ కలర్కు రెడ్ అనమాట. రన్నింగ్ వైర్ అంతా అల్లేస్తాను. కాంబినేషన్ బాగుందండి మిక్సింగ్ కలర్. చింత చిగురు అండి. చింత చిగురు పప్పు చేయాలని చింత చిగురు తెచ్చింది మా అత్త. చింత చిగురు చేస్తాను. ఇప్పుడే ఒలిచానండి. ఇది ఇక్కడ ఉంది పుల్లలల్లా. మీలో ఎంతమందికి ఇష్టమండి చింత చిగురు పప్పు?
చింత చిగురు అండి. చింత చిగురు కడిగి మేము కందిపప్పులో పెడుతున్నాను. కందిపప్పు శుభ్రంగా కడిగి కారం పసుపు వేసి పెట్టాను. ఇప్పుడు చింత చిగురు వేస్తున్నాను. చింత చిగురు పప్పు చేస్తున్నానండి. పప్పు ఉడికిందండి. సాల్ట్ వేసి ఎనిపేస్తాను. చింత చిగురు పప్పు అండి మెత్తగా ఎనిపేసాము. ఇంక ఇప్పుడు వీటికి తర్వాత పెట్టేసేయాల. పప్పుకి పోపుకి పెట్టేసానండి. తిరువాతకి తర్వాత వేగిన తర్వాత ఈ పప్పు వేస్తాను. తర్వాత వేగిందండి. పోపు తర్వాత పెట్టేసానండి. అయిపోయింది చింత చిగురు పప్పు. స్టవ్ బంద్ చేస్తా. ఇప్పుడు వాటర్ మిలన్ కోస్తున్నామండి. ఇక్కడ కోసినారు మా పిల్లలు. పగులు ఎర్రగా ఉందండి. టేస్ట్ ఎలా ఉంటుందో, తీయగా ఉంటుందో సప్పగా ఉంటుందో. కోసామండి, తీయగా ఉంది ముక్కలు. ఇక్కడ సగం పండు పెట్టాము, ఇక్కడ కొంచెం కోసుకున్నాము. తీయగా ఉంది పండు. వాటర్ మిలన్ మిల్క్ షేక్ చేస్తున్నామండి. వాటర్ మిలన్ పుచ్చకాయ ముక్కలన్నీ కోసి మిక్సీ జార్లో వేస్తున్నాను. జ్యూస్ జార్లో మిక్సీ జార్లో వేసామండి పుచ్చకాయ ముక్కలన్నీ. ఇప్పుడు మిక్సీ పట్టేస్తా. ఇది మిక్సీ పట్టానండి జ్యూస్ జార్లో. ఇప్పుడు పాలు యాడ్ చేస్తున్నాను. ఇది ఒకసారి మళ్ళీ ఒకసారి తిప్పేస్తాను. మిక్సీ పట్టేసానండి. ఇప్పుడు అందరం తాగేస్తాం. Water melon milk shake.